నమస్తే ఫ్రెండ్స్, ఏంటి ఆకులో అన్నం ఏంటి, అప్పడాలు ఏంటని చూస్తున్నారా? ఇది ద్వాదశి రోజు ఉపవాసం చెల్లించే భోజనం అండి. ఈ ఎంతో అద్భుతంగా ఎందుకంటే చెప్తున్నాను, ఈ ఉపవాసాన్ని నేను మా అమ్మగారి ఇంటి దగ్గర చెల్లించానండి. అమ్మో, ఆడవాళ్ళకి అమ్మగారి ఇల్లు అంటే అది ఎలా అవ్వని, ఎంత పేదవాళ్ళు అవని, ధనవంతులవనండి, ఎంతో ఆప్యాయత కదండి. అందుకే ఇలా చూపిస్తున్నానండి. ఫస్ట్ ఎంతో ఆనందంగా మా అమ్మగారండి అన్నంలో నేతిని వేసేస్తున్నారు వేడి వేడి పప్పులో. సింపుల్గానే తింటానమ్మా, ఏం వండొద్దంటే కోపడ్డారండి, ఉపవాసాలు ఉంటావు, భోజనం సరిగా చెయ్యవు అని. అమ్మ కదండి, అందరికంటే ప్రేమ తనకే ఉంటుంది. మనం ఆకలితో ఉంటే చూడలేరు. వాళ్ళైతే ఉపవాసం ఉండిపోతారు కానీ పిల్లల్ని మనల్ని ఉండేవారు కదండి. నేను ఇలాగా చూస్తూ దండం పెట్టుకుంటున్నానండి. ఏమేమి ఉన్నాయంటే నాకు ఏం లేదండి, పప్పు అన్నం. మా అమ్మ చూడండి అలాగా, నాకెందుకమ్మా వీడియో తీస్తున్నావు, నీ అక్క చెల్లెలు ఇద్దరు తీసుకోండి అంటున్నది మా చెల్లండి. మా సింపుల్గా మా అమ్మగారు దేవుడి అదండి చిన్న మందిరంలాగా ఇంట్లో చాలా భక్తిగా పూజ చేసుకుంటారండి. మా అమ్మ నుంచే మాకు వచ్చింది. అయితే మా అమ్మకి ఏజ్ ఎక్కువేనండి, కానీ హెల్తీగానే ఉంటారు. చిన్న చిన్న ప్రాబ్లమ్స్ వస్తాయి కానీ మెడిసిన్తో క్లియర్ అయిపోతాయండి. నాన్న ఉన్నారు. నాన్నగారిని అమ్మని ఇంతకుముందు మా ఫ్యామిలీ విషయం అంతా మీకు చెప్పానండి. మేము ఎలాగా ఇది వచ్చామో, మా నాన్న మమ్మల్ని ఎలా చదివించారని ఒకసారి వీడియో చూడండి. సరే సరే, ఎవరింట్లో కూడా ఉంటాయిలేండి ఇలాంటివి. అలాగే మా అమ్మ ఆరోగ్యంగా ఉండాలని మా ఆశ అండి, అందరి ఆశ కదండి. అయితే నేను ఈ ప్లేట్లో ఏటున్నాయో చెప్తున్నాను. పప్పు అండి, అప్పడం అండి, బెల్లం కుడువు అండి, ఇంకా బెల్లం గారెలండి. తీపి తినాలి కదా, అలా వేస్తూ తింటున్నాను, అంతేనండి. ఇక స్వామి అండి, జగన్నాథ స్వామి దర్శనం చేసుకున్నాము అమ్మ వాళ్ళ ఊరు దగ్గరని. చాలా బాగా దర్శనం అయిందండి. ఎన్ని రోజుల తర్వాత అప్పుడెప్పుడు కాలేజ్ చదివినప్పుడు వెళ్ళామండి. పూరి ఇంకా వెళ్ళలేదు, వెళ్తామండి. అలాగా దర్శనం చేసుకున్నాము. అందుకనే మీకు ఒకసారి చూపిస్తున్నానండి స్వామిని. ఈ ఆషాఢం అంతా ఇలాగ భక్తితో మనం పూజలే చేసుకున్నాం. కృష్ణయ్య అండి, రాధాకృష్ణ బలభద్రులు ఇక్కడ. అంతకుముందు మేము చూసేటప్పుడు చిన్నగా ఉండేదండి, వేరే టెంపుల్ కట్టారు, చాలా బాగుందండి. ఈ వీడియో చూసిన వాళ్ళు ఎవరైనా తెలుసుకుని వెళ్దాం అనుకుంటే తప్పనిసరిగా వెళ్ళండి, చాలా బాగుంటుంది. స్వామి కటాక్షం మనందరికీ ఉండాలండి. అలాగే ఇక శ్రావణ మాసం అంటేనే మనకి సందడండి, ఓ ఆనందం. అలాగే శ్రావణం శుభకరం అన్నారు కదండి పెద్దలు. అష్టైశ్వర్యాలకు మనకి ప్రసాదించే మహాలక్ష్మి. అలాగే శ్రవణ నక్షత్రంలో జన్మించిన మహావిష్ణువు భక్తి శ్రద్ధలతో కొలిచే మాసమే ఈ శ్రావణం అండి. వ్రతాలకు నోములకు ప్రసిద్ధి అయిన శ్రావణంలోనే మనకి ఎన్నో పర్వదినాలు వస్తాయండి. అవి తెలుసుకుందామా మరి? ఈ శ్రావణ మాసంలో ఇంటి ముందు కట్టే మామిడి తోరణాలు, అలాగే గుమ్మాలకు పెట్టే పసుపు కుంకాలు, మహాలక్ష్మి రూపంలో వచ్చిపోయే ముత్తైదువులు, ఇలాగ ఎన్నో ఉంటాయి కదండి. ఇంకా సాంప్రదాయమైన వస్త్రాలతో మెరుస్తూ ఇల్లంతా తిరిగేస్తారండి మన ఆడపడుచులు కదండి. అందుకే ఈ శ్రావణ మాసం అంటేనే మనకి ఎంతో సందడి. అయితే ఫ్రెండ్స్, ఈ శ్రావణ మాసంలో మనకి ప్రత్యేకించి శివయ్య పూజలు చేసుకోవాలని మనకి ఉందండి. దాని గురించి కూడా మనం తెలుసుకుందాము. అసలు ఈ శ్రావణ మాసం ఎందుకు చేసుకుంటామంటేను, స్వామి మహాలక్ష్మి మనకు సిరి సంపదలతో పాటు విద్య, ధ్యానం, సంతానం, ఆరోగ్యము, కీర్తి, ఇలాగా శక్తి, విజయాలు ఇంకా మనకి ఎన్నో ప్రసాదించాలని మనం ఇలాగా ఈ మాసంలో ఎంతో భక్తితో ఆరాధన చేసుకుంటాం కదండి.
ఇక్కడ మా ఇంట్లో ఇలా దీపారాధన చేసుకుంటున్నానండి. నేను చెప్పాను కదండి, అరుణాచలం వెళ్ళి చిన్న మన బొటన వేలంత లింగం తెచ్చి నేను అలాగా పూజ చేసుకున్నానండి. అందుకే ఇలా చూపిస్తున్నాను. దానివల్ల ఏమీ పర్వాలేదని విన్నానండి. స్వాములు మనకి పూజ చేసుకుంటే మనం భక్తిగా మంచిగా ఆరాధన చేసుకోవాలి కానండి. మనకి ఎందుకండి ఏమైనా మనకి దుష్ట శక్తులు అన్నీ రాకుండా ఉండడం కోసమే కదండి స్వాములను మనం ఆరాధించేది. అంతేకాని ఇలా పూజించుకోవడం వల్ల ఎలాంటి అపరాధము ఉండదండి. అలాగే మనకి శ్రావణ మాసంలో మనం చాలా వ్రతాలు, నోములు ఇలా చేసుకుంటాం కదండి. ముఖ్యంగా ఈ నెలలో మనకి సోమవారము పరమేశ్వరుడికి ప్రీతికరమైన చెప్తుంటాం కదండి. ఈ శాస్త్రాల్లో ఈరోజు ఉపవాస దీక్షను పాటిస్తే, శివాలయానికి వెళ్ళి పరమేశ్వరుడిని బిల్వపత్రాలతో పూజిస్తే సమస్త గ్రహదోషాలు తొలగుతాయటండి. అలాగే నవవధువులు శ్రావణ మంగళవారాలు, మంగళగౌరి వ్రతాలను కూడా ఆచరించవచ్చు. ఇంకా మన ముత్తైదువులు తాంబూలాలు ఇవ్వడము పరిపాటే కదండి మన ముత్తైదువులకి. అంతేకాదండి ఫ్రెండ్స్, ఈ శ్రావణంలో శనివారంలో కూడా శని భగవానుడిని పూజించడంతో పాటు లక్ష్మీనారాయణ నోము, సౌభాగ్య శనివారం నోము వంటివి కూడా చాలామంది చేసుకుంటారండి. శ్రావణ పంచమి నాడు నాగుల పంచమిగా పిలుస్తారండి. మనమైతే ఇటువైపు మన ఆంధ్రాలో మనము నాగుల చవితి రోజు చేసుకుంటాం కదండి. కానీ నేను తెలంగాణ అక్కడ ఉండేటప్పుడు ఇది శ్రావణ మాసం ఈ నెలలోనే ఈ శ్రావణ పంచమి రోజు ఉపవాసం ఉంటూ పాము పుట్ట దగ్గరికి వెళ్ళి పూజలు చేయడము, పాలు పోయడం చేస్తారండి. అక్కడ సాంప్రదాయం అది కూడా చాలా బాగానే ఉంటుందండి, చాలా బాగా చేస్తారు. అంటే మనం ఎన్నో ప్రత్యేకమైన పూజలు కూడా ఈ నెలలో మనం చేసుకుంటామండి శ్రావణ మాసంలో. అలాగే అన్నిటికంటే ముఖ్యంగా శుక్రవారాలకు ఎక్కువ ప్రాధాన్యత ఉంటుంది కదండి. శ్రావణ శుక్రవారాల్లో లక్ష్మీదేవిని మనం పూజిస్తే సకల శుభాలు కలుగుతాయని మనకు బాగా నమ్మకం కదండి. ఈ మాసంలో వచ్చే అన్ని శుక్రవారాల్లో లక్ష్మీదేవిని కుంకుమార్చనలు చేసుకోవడం, విశేషమైన పూజలతో ఆరాధిస్తూ పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం నాడు మన వరలక్ష్మి వ్రతాన్ని ఆచరిస్తాము. ఇంకా శ్రావణ పౌర్ణమికి జంధ్యాల పౌర్ణమి అని పేరు కూడా ఉంటుందండి. ఈరోజు మన మహిళలు సోదరులకి, అన్నయ్యలకి, తమ్ముళ్ళకి రక్షాబంధనాలు కట్టడం చాలా సాంప్రదాయం, చాలా మంచి పద్ధతి కదండి. అంటే ఈ తిథి నాడే వేదాలను రక్షిస్తూ మహావిష్ణువు హయగ్రీవుడిగా అవతరించారని మనం చెప్పుకుంటామండి. ఇంకో ముఖ్యమైనది ఉందండి, ఏంటంటే శ్రావణ బహుళ అష్టమి అంటే గోకులాష్టమి అండి. శ్రీకృష్ణుడి జన్మదినాన్ని జరుపుకుంటారు ఆ రోజు. ఈ మాసంలో వచ్చే అమావాస్యలోని పోలన అమావాస్యగా కూడా పిలుస్తారండి. అంటే మనం ఈ నెలలో చూడండి ఎన్ని మనకి పండగలు వచ్చేసాయో. కృష్ణాష్టమి, నాగుల పంచమి, ఇంకా పోలన అమావాస్య, ఇలా ఎన్నో మనకి పూజలు వచ్చాయి. ప్రతిరోజు ప్రత్యేకతేనండి. ప్రతిరోజు ప్రతి ఒక్క ప్రత్యేకించి మనం పూజలు చేసుకుంటాము. ఫ్రెండ్స్, ఇలాగా చక్కగా ఇలా పూజని మనం ఈ నెలలో చేసుకుంటే మనకి ఆయుర ఆరోగ్యాలని ప్రసాదిస్తారండి స్వామి, మన మహాలక్ష్మి తల్లి. చక్కగా చేసుకోండి. అలాగనే ఆర్భాటాలు ఎక్కువ ఎక్కువగా ఏదో ఖర్చులు పెట్టేసి చేయవసరం లేదండి. మనకి ఉన్నంతలో మనం చేసుకుందాం. అమ్మ మన కటాక్షాన్ని మనకి ప్రసాదిస్తుంది. ఏమంటారు ఫ్రెండ్స్? అందుకే అన్నారండి శ్రావణం శుభకరం అని. శ్రావణ మాసంలో ఎన్నో ప్రత్యేక పూజలు ఉన్నాయండి. అన్నీ దేవుడు మనకి మంచిగా చేసుకోవాలని మన అనుగ్రహాన్ని మనం కోరుకుందాం. అలాగే ఫ్రెండ్స్, ఇంకా ఇలా నేను పూజలు అలాగా చేస్తూనే ఉంటానండి. సింపుల్గా హారతిస్తున్నానండి. పువ్వులు అయితే తగ్గిపోయండి చాలా వరకు మా ఇంట్లో. ఇంకా మా శ్రావణ మాసంలో ఎలాగైనా మనం తెచ్చేసుకుంటాం కదా అమ్మకి ఇష్టమైన పసుపు పువ్వులు, చామంతులు, గులాబీలు, ఆ రంగులు ఇష్టం కదా అమ్మకి, మనం చేసుకుంటాం. అంతేకాదండి ఫ్రెండ్స్, మనం ఆషాఢంలో ఎంత చక్కగా గోరింటాకు పెట్టుకున్నామో మనకి గోరింటాకు చక్కగా మళ్ళీ మన శ్రావణ మాసంలో కూడా ఇలాగా చేతులు నిండుగా మనకు ఉండాలి. ఇంకా గాజులు ఎక్కువ వేసుకోవాలండి మనం మంచిగా. అదే కదండి మన స్త్రీలకి సాంప్రదాయం అర్థమును. ఓకే ఫ్రెండ్స్, ఇంకా మీకు మంచిగా మా అమ్మవారి గుడిలో శాకంబరి అవతారాన్ని నేను చూపించబోతున్నానండి. ఆషాఢంలో ఆఖరి మంగళవారం అండి. ఇగోండి మా అమ్మవారి గుడి. అమ్మ ఈ విజయనగరం మా తోటపాలెంలో మేము ఉంటామండి. మా భక్తులందరికీ మమ్మల్ని కాపాడుతుందండి. చల్లగా చూసే మా చల్లని తల్లండి. న్యూస్ ఛానల్లో కూడా ప్రసారం చేశారు. ఇంకా ఏంటంటే మీరు ఈ వీడియో చూసిన వాళ్ళు, దగ్గరలో ఉన్న వాళ్ళు రావాలని, చూడాలని, దర్శనాలు చేసుకోవాలంటే అమ్మని రండి, అమ్మ కాపాడుతుంది. ఏమైనా మీకు ప్రాబ్లమ్స్ ఉన్నా, చిన్న చిన్న మెదలో ఏమైనా ఉన్నా సరే అమ్మ మన్ని అడిగి తెలిసి మరీ కాపాడుతుందండి. అంత చల్లని తల్లి. అయితే నేను ఇక్కడ ఏంటంటే కూరగాయలని గుచ్చేస్తున్నానండి. ముందు రోజే సాయంత్రం పూట వెళ్ళి చాలా వరకు అందరం భక్తులు అందరం ఇలాగా మాలలు దండలు కట్టి అమ్మని అలంకరించుకున్నామండి చక్కగాను. ఆ ఆనందం మరి చెప్పలేమండి. మనకి అలాగ మనం వెళ్తూ ఉంటే ఆరోగ్యాన్ని ప్రసాదిస్తుందండి మన తల్లి. మనం చేస్తూ ఉంటే బద్ధకంగా ఉండి ఏదో చేస్తున్నాం కదా అని బాధపడి మాత్రం చేయకూడదు. సంతోషంగా వెళ్ళి మనం ఇలా చేయాలి. అంతేకాదండి, మంగళవారం శుక్రవారం సాయంత్రం లలిత మేము చేసుకుంటామండి. చూసారా అమ్మ ఎంత శాకంబరి అవతారంలో కూడా ఎంత కలకలలాడిపోతుందో. మా ఫ్రెండ్ వాళ్ళ పాప అండి. ఇంకా నేను కూడా భక్తితో పూజ చేసి దండం పెట్టి, నేనే కాదండి మొక్కడము, మనందరినీ బాగుండాలని కోరుకుంటానండి. అలాగే నన్ను మంచిగా ముందు తీసుకెళ్ళాలి ఇలాగా పూజలతో పాటుగా అని కోరుకుంటూ ఉంటానండి. మా ఫ్రెండ్ నేను ఇలాగ ఆరాధన చేసుకుంటున్నాము అమ్మని.
ఫ్రెండ్స్, నేను ఎప్పుడు మీకు మంగళవారం కానీ శుక్రవారం కానీ నక్షత్ర హారతి చూపిస్తాను కదండి. మాకు మేము వెళ్ళినందుకు ఎంతో జన్మధన్యం అండి మాకు. అలాగే మీరు కూడా చూడాలి, చూసి ఆనందించాలని నేను ఇలాగా అప్లోడ్ చేస్తుంటాను. తప్పనిసరిగా చూడండి. వీలైన మట్టుగా వచ్చి అమ్మని దర్శించుకోండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి తప్పకుండాను.
అంతేకాదండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి, నన్ను ముందుకు నడిపించండి. అమ్మ కరుణా కటాక్ష
మనందరికీ తప్పగా ఇవ్వాలని కోరుకుంటున్నానండి. Thank you.